హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు స్పెషల్ ఏంటో అర్థమైపోయింది కదా, రాగి సంగటి విత్ mutton curry. ఇంతకుముందు నేను రాగి సంగటి చేస్తే చల్లారాక రాయిలాగా అయిపోయేది, కానీ ఇప్పుడు అలా కాదు. చూసారా ఎంత సాఫ్ట్గా ఫ్లఫీగా ఉందో. ఈరోజు ఇంత సాఫ్ట్గా సంగటి ఎలా చేయాలో చూద్దాం. ముందు కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక హాఫ్ కేజీ మటన్ని బాగా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం గ్రేవీ కోసం జీడిపప్పులు, ఉల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి, కొన్ని టమాటాలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకొని వీటిని చల్లారా చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక కడాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా లవంగాలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టమాటాలు కూడా కొద్దిగా వేసుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. కొద్దిగా మగ్గాక మనం ముందుగా చేసుకున్న గ్రేవీ పేస్టు, అలాగే తగినంత కారం, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేశాక ఉడికించుకున్న మటన్ కూడా వేసేసి మరొక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే mutton curry రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు రాగి సంగటి కోసం ఒక కప్పు రైస్ని బాగా వాష్ చేసుకొని వాటర్ వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద బౌల్లో తగినన్ని నీళ్లు పోసుకొని మరిగాక ఈ రైస్ కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. ఈ ఉడికేటప్పుడే తగినంత ఉప్పు కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా బాగా మెత్తగా ఉడకాలి. ఇలా ప్రతి మెతుకు ఇలా మెత్తగా చితికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండిని ఇలా బాగా ఆ రైస్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి పల్చగా. ఇలా స్ప్రెడ్ చేసుకుని ఈ రాగి పిండిని కూడా కొద్దిసేపు ఉడకనివ్వాలి. చూసారా, ఇలా ఉడికాక మనకి ఉంటలు కట్టకుండా చాలా చక్కగా ఈజీగా కలిసిపోతుంది. కావాలంటే ఇక్కడ కొద్దిగా వేడి నీళ్ళు యాడ్ చేసుకున్నారంటే మనకి తిప్పడం చాలా ఈజీగా ఉంటుంది, ఈజీగా కూడా కలిసిపోతుంది, ఉంటలు కట్టకుండా బాగా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ వేడి రాగి సంగట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి అలా కాసేపు పక్కన పెట్టేశాక ఇలా చల్లారాక ఈ నెయ్యిని బాగా కలిపేసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటే రాగి సంగటి రెడీ. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.